నమస్కారం, వేదముద్ర న్యూమరాలజీకి స్వాగతం. జై శ్రీరామ్. కేసరి దంపతుల తనయుడు, వాయుపుత్రుడు, శివుని అంశ, అలాగే మన శ్రీరామచంద్రుని బంటు, శ్రీరామనామం వింటేనే పరవశుడయ్యే ఆంజనేయ స్వామి వారి జయంతి వైశాఖ శుద్ధ నవమి మే 22వ తారీఖు. ఇవాళ మనం పంచముఖి ఆంజనేయ స్వామి వారి గురించి మాట్లాడుకుందాం. పంచముఖి ఆంజనేయ స్వామి వారిని చూస్తే గనక మనకి 5 ముఖాలు కనిపిస్తాయి అన్నమాట. అంటే ఆంజనేయ స్వామిది, అలాగే వరాహ స్వామిది, గరుడుడిది, అలాగే హయగ్రీవుడిది, లక్ష్మీ నరసింహస్వామి. కాబట్టి అంటే ఏంటంటే మీరు చూస్తే గనక పంచభూతాలు కూడా నిక్షిప్తమై ఉన్నాయి స్వామిలో అని చెప్పి మనం ఖచ్చితంగా చెప్పవచ్చు. అలాగే ఈ పాంచ భౌతిక శరీరంతో మనం ఏం తప్పులు చేసినా, పంచేంద్రియాలతో మనం ఏం తప్పులు చేసినా, అలాగే స్వామి వారి మీద మనకి నమ్మకం కుదరాలి, సుఖ శాంతులు సమృద్ధి మన ఇంట్లో వెళ్ళి విరియాలి అని అంటే ఈ పంచముఖి ఆంజనేయ స్వామి వారి ఆరాధన చేస్తే చాలా మంచిదని చెప్పుకోవచ్చు. చాలా సార్లు నాకు ఎంతో మంది కాల్స్ చేస్తూ ఉంటారు, ఏమంటే రెమెడీస్ చేస్తున్నా కూడా మాకు కలిసి రావడం లేదు, లేదు అంటే గనక మా ఇంట్లో అసలు ముందు అసలు రెమెడీ చేయడానికన్నా కానీ, కన్సల్టేషన్ తీసుకోవడానికన్నా కానీ, ఎవరి దగ్గరైనా కావచ్చు, మా దగ్గర అసలు డబ్బే ఉండట్లేదు, మేము ఏం చేయాలో మాకు అర్థం కావట్లేదు అని చెప్పి చెప్తూ ఉంటారు. అయితే అలాంటి ఇబ్బందులు పడే వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక సుఖశాంతి సమృద్ధి అనేది ఇంట్లో ఉండాలి. ఇంట్లో అసలు విపరీతమైన గొడవలుగా ఉంటుంది, మాకు ఏమీ కలిసి రావట్లేదు అనుకున్నప్పుడు ఆంజనేయ స్వామి వారికి దండం పెట్టుకుంటే గనక ఆయన చెయ్యి తప్పకుండా అందిస్తాడు అని చెప్పి గట్టిగా నమ్మండి. అయితే ఈ పంచముఖి ఆంజనేయ స్వామి వారి దాంట్లో ఉత్తరముఖి పంచముఖి ఆంజనేయ స్వామి వారి మంత్రం ఇవాళ నేను మీకు చెప్పబోతున్నాను. అయితే ఈ మంత్రం చేసే ముందు మంగళవారం కానీ శనివారం కానీ చేయాలి ఈ మంత్రం. అయితే మనకి ఆంజనేయ స్వామి వారి జయంతి మే 22వ తారీఖు గురువారం నాడు వచ్చింది. మనం ఏం చేస్తాము అని అంటే ఆంజనేయ స్వామి వారికి హనుమాన్ చోళాని సమర్పించండి. హనుమాన్ చోళ అంటే ఒక ప్లేట్ లో చక్కగా మీరు చందనము, అలాగే మనకి సింధూరము, అలాగే చెమేలి తైలము, ఆ స్వామివారికి ఒక్క కొంచెం వస్త్రము, స్వామివారికి వస్త్రం మీరు ఒకవేళ పెద్దగా పంచలు తీసుకెళ్ళట్లేదు అనుకోండి, కండువా అయినా పర్వాలేదు అనమాట. ఎర్రటి కండువా తీసుకెళ్తే చాలా మంచిదని చెప్పుకోవచ్చు. అలాగే పళ్ళు, అరటి పళ్ళు కానీ మామిడి పళ్ళు కానీ చక్కగా స్వామివారికి తీసుకొని వెళ్ళి తప్పకుండా స్వామివారికి సమర్పించండి. చాలా మంది నార్త్ లో దీన్ని హనుమాన్ చోళ అని అంటారు అనమాట. చాలా మంది ఆ ఆంజనేయ స్వామికి ఇది సమర్పించి ఎన్నో కష్టాల నుంచి బయటపడిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. అయితే ఇది సమర్పించి స్వామివారికి ఏం చెప్తారంటే, ఇప్పుడు వచ్చే శనివారం నుంచి మేము ఈ ఉత్తరముఖి పంచముఖ ఆంజనేయ స్వామి వారి మంత్రాన్ని మేము 108 సార్లు రోజు చేస్తాను నాయన, మాకు ఇంట్లో చాలా బాగుండేటట్టుగా చూడమని చెప్పి మనం దండం పెట్టుకోవాలి. అయితే ఈ పంచముఖి ఉత్తరముఖి పంచముఖి ఆంజనేయ స్వామి వారి మంత్రం ఏదైతే ఉందో మరి ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ కి కూడా మనకి సాల్వ్ అవుతుందంటే తప్పకుండా సాల్వ్ అవుతుంది. ఎందుకంటే ఇక్కడ ఉత్తరముఖంగా చెప్పింది ఉన్నది వరాహ స్వామి అన్నమాట. కాబట్టి మీకు ఏమైనా ల్యాండ్ సమస్యలు ఉన్నా సరే, లేదు అంటే కనుక ఫైనాన్షియల్ ట్రబుల్స్ ఉన్నా సరే తప్పకుండా ఈ మంత్రాన్ని జపించండి. ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ కూడా తీరుతాయి. మనందరికీ తెలిసిందే కదా, ఉత్తర దిశ అనేది ఫైనాన్షియల్ అబండెన్స్ కి సూచిస్తుంది. ఉత్తర దిశ అందరూ దేవి దేవతలు అందరూ కూడా ఉత్తర దిశలో ఉంటారు. అలాగే కుబేరుడు కూడా ఉత్తర దిశలో ఉంటారు అని చెప్పి మనందరికీ తెలిసిందే. కాబట్టి ఈ మంత్రం ఉత్తరముఖి పంచముఖి ఆంజనేయ స్వామి వారి మంత్రం కనుక చదువుకుంటే ఆర్థిక ఇబ్బందులు కూడా తొలగిపోతాయి. అలాగే మీకు ఎవరైనా చాలా ఇబ్బంది పెడుతున్నారు, అసలు మీ వల్ల కావట్లేదు, ఎట్లాంటి నెగటివ్ ఇంపాక్ట్స్ ఉన్నాయి వాళ్ళ వల్ల అనేది కూడా మీకు అర్థం కావట్లేదు అనుకున్నప్పుడు, నెగటివ్ ఎనర్జీస్ ఉన్నాయి మాకు, ఎవరో బ్లాక్ మ్యాజిక్ చేశారని చెప్పారు, బ్లాక్ మ్యాజిక్ పోవాలి మాకు, అసలు మా వల్ల కావట్లేదు అని అనుకున్న వాళ్ళు కూడా తప్పకుండా ఈ మంత్రాన్ని జపించండి. అయితే ఈ మంత్రం జపం చేసేటప్పుడు మాత్రము ఎవరిని పన్నెత్తి ఒక మాట దూషించడం అనేది అస్సలు పనికిరాదనమాట. ఎందుకు అనంటే మీరు ఎంత నవ్వుతూ ఉంటారో, ఎంత సహనంతో ఉంటారో అంత ఇష్టపడతారు స్వామి అని ఖచ్చితంగా చెప్పవచ్చు. అయితే ఇక్కడ మీరు చేసినప్పుడు ఏమైనా మీకు అంటే కోతులు కనిపించడం కానివ్వచ్చు, లేదు అంటే కనుక ఆంజనేయ స్వామి అండ ఉంది అని చెప్పి మీకు ఎట్లాగో అట్లాగో ఒక 2-3 రోజుల్లో స్వామివారి అండ మీపై ఉంది అని చెప్పి మీకు ఎలాగో అలాగో తెలుస్తుందండి. కనీసం మీరు వెళ్ళేటప్పుడు మీ ముందు కార్ పైన ఆంజనేయ స్వామి బొమ్మ అయినా కనిపిస్తుంది మీకు. ఖచ్చితంగా నమ్మండి, యూనివర్స్ ఆ సంకేతం తప్పకుండా ఇస్తుంది. ఆంజనేయ స్వామి వారు కూడా ఆ సంకేతం తప్పకుండా ఇస్తారు. మీరు ఎన్నాళ్ళు చేస్తారు అని అంటే మీకు ప్రాబ్లం ఎలా ఉందో చూసుకోండి. 11 రోజులు చేయొచ్చు, 21 రోజు చేయొచ్చు, లేదు అంటే కనుక 41 రోజు చేయొచ్చు, 51 రోజు కూడా చేయొచ్చు అనమాట. మీకు మీ ప్రాబ్లం ఎంత తీవ్రమైనది అనేది మీకు తెలుస్తుంది కదా, అలా చేయండి, తప్పకుండా ఆంజనేయ స్వామి వారు రక్షిస్తారు. అయితే ఈ మధ్య కాలంలో నాకు అన్ని కూడా ఆంజనేయ స్వామి వారి అన్ని ఉపాయాలు కానివ్వండి, లేదు అంటే కనుక ఆయనకు సంబంధించిన పూజ కానివ్వండి, ఆయనకు సంబంధించిన మంత్రాలు కానివ్వండి కనిపిస్తున్నాయి అన్నమాట. ఎప్పటి నుంచి తెలుసా, మేము రాముల వారి కళ్యాణము అందరం కలిపి చేసుకున్నాం అనమాట. అయితే కాలనీలో అందరూ మమ్మల్ని మీరు చేస్తారా, మీరు కూడా ఏమైనా చేస్తారంటే కృష్ణాష్టమి రోజు మనం స్వామివారికి సేవ చేసుకున్నాం. అలాంటి సేవ మీరు ఏమైనా ప్లాన్ చేశారా, మీరు కలుస్తారా మాతో అంటే, అయ్యో ఎందుకు కలవం, కాలనీ వాళ్ళతో నిజంగా చాలా మా అదృష్టం మీరు వచ్చి అడిగారని చెప్పి ముందుకు అడుగు వేసి అంతా మొత్తం చాలా బాగా చేసుకున్నాం అనమాట కాలనీలో. అంటే 2-3 కాలనీస్ వాళ్ళందరూ కూడా ఇక్కడ చాలా బాగా చేశారు ఈ కాలనీలో రాముల వారి కళ్యాణం అని చెప్పి అందరూ వచ్చారనమాట సాయంత్రం కూడా చూడ్డానికి. మన ఛానల్లో వీడియో కూడా ఉంది రాముల వారి కళ్యాణం, అక్కడ చూడండి మీరు రాముల వారిది ఫేస్ కానీ సీతమ్మ వారి ఫేస్ కానీ స్టార్టింగ్ లో కళ్యాణం కంటే కళ్యాణం అయిపోయిన తర్వాత చాలా డిఫరెన్స్ ఉంటుంది విగ్రహంలో కూడా. స్వామివారి ముఖ వర్చస్సు, అమ్మవారి ముఖ వర్చస్సు, అలాగే ఆంజనేయ స్వామి వారిది, లక్ష్మణ స్వామి వారిది చూస్తే వర్చస్సులు చాలా డిఫరెన్స్ కనిపిస్తుంది. కాబట్టి అట్లా మేము చేసిన తర్వాత అన్ని ఆంజనేయ స్వామివే కనిపిస్తూ ఉన్నాయి. ఇప్పుడు ఎక్కడ నేను ఏదైనా ఎక్కడికన్నా వెళ్ళినా ఎవరైనా ఒక బుక్ ఇవ్వడం, ఇది చదవండి అని చెప్పడం, అందులో ఆంజనేయ స్వామి వారిది ఎప్పుడు నేను వినంది మంత్రం ఉండడం, లేకపోతే పూజ ఉండడం, ఇలా నాకు జరుగుతుంది అనమాట. కాబట్టి మీరు తప్పకుండా కూడా ఇది ఆంజనేయ స్వామి వారిది ఆయన ప్రేమ అని మనం తప్పకుండా చెప్పుకోవచ్చు. అలాగే చూస్తే గనక ఇవాళ చాలా ఆనందం అనిపించింది ఏంటి అని అంటే, మొన్న నేను నరసింహస్వామి జయంతి రోజు వీడియో చేయలేకపోయాను, చాలా బిజీ షెడ్యూల్ ఉందన్నమాట. ఆ రోజు పూజల్లోనే ఉన్నాం. అయ్యో వీడియో చేయలేకపోయానే ముందు రోజు అని చెప్పి నేను బాధపడ్డాను చాలా. కానీ ఇవాళ అలాంటి బాధ అసలు లేదు. ఎందుకు అని అంటే గనక నేను ఏదైనా చెప్పాలి అని నేను అనుకున్నప్పుడు నాకు వెంటనే ఈ ఉత్తరముఖి పంచముఖ ఆంజనేయ స్వామి వారి మంత్రం కనిపించింది. అందులో చూస్తే గనక మన నరసింహస్వామి వారి ముఖం కూడా ఉంటుందన్నమాట. ఈ 5 ముఖాల్లో అంటే స్వామివారు చెప్పకనే చెప్తున్నారు. అందులో మా అమ్మాయి కూడా ఇవాళ గుర్తు చేసింది, యాదగిరిగుట్టలో స్వామివారే కదమ్మా క్షేత్రపాలకుడు అని చెప్పి మా పెద్దమ్మాయి కూడా మైత్రి కూడా గుర్తు చేసింది. స్వామివారు ఆ బాధ లేదనమాట, అయ్యో నరసింహస్వామి జయంతి రోజు వీడియో చేయలేకపోయానే అనే బాధ తొలగిపోయింది అని చెప్పుకోవచ్చు. అయితే ఇప్పుడు మంత్రం ఏంటి అనేది చూద్దాం. ఆ స్వామివారి మంత్రం ఏంటి అంటే, ఓం నమో భగవతే పంచవదనాయ ఉత్తర ముఖాయ ఆది వరాహాయ లం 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 సకల సంపత్కరాయ స్వాహ. మళ్ళీ చెప్తాను చూడండి. ఓం నమో భగవతే పంచవదనాయ ఉత్తరముఖాయ ఆది వరాహాయ లం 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 సకల సంపత్కరాయ స్వాహ. ఈ మంత్రాన్ని తప్పకుండా 108 సార్లు జపించండి. అట్లాగే మీకు ఇంట్లో ప్రాబ్లమ్స్ అన్ని కూడా ముందు మెయిన్ ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ అనేవి క్లియర్ అయిపోవాలి. అలాగే ఏదైనా హెల్త్ ప్రాబ్లమ్స్ ఉంటే కూడా క్లియర్ అయిపోవాలి. అట్లాగే కలిసి రావట్లేదండి, బంధువులు ఎప్పుడు కూడా మమ్మల్ని దూషిస్తూ ఉంటారు, తిడుతూ ఉంటారు, లేదు అంటే కనుక మమ్మల్ని చిన్న చూపు చూస్తూ ఉంటారు. ఇలాంటి ప్రాబ్లమ్స్ అన్ని మానసిక వేదన. ఇదంతా చెప్పడానికి చాలా చిన్నగా ఉంటుంది. అది వాళ్ళు మీతో మాట్లాడకపోతే ఏం కాదులే లైట్ తీసుకోండి ఇట్లాంటివన్నీ చెప్పొచ్చు, బాగుంటాయి. కానీ అనుభవించే వాళ్ళకి ఖచ్చితంగా తెలుస్తుంది. ఎవరైతే రిలేటివ్స్ ఒకవేళ మనకి గౌరవం ఇవ్వలేదనుకోండి, చాలా బాధ అనిపిస్తుంది మనకి, అవునా కాదా? కాబట్టి ఇలాంటివి ఏవైనా మానసిక బాధలు ఏమున్నా కానీ మీరు చదువుకోవచ్చు. అలాగే ఇందాక చెప్పినట్టుగా ఫైనాన్షియల్ సంబంధించిన కూడా చదువుకోవచ్చు. ఒకళ్ళు నన్ను ఒక మాట అన్నారు అనమాట, ఎప్పుడు అంటే ఏ వీడియోలోనూ నాకు తెలీదు, ఎప్పుడు డబ్బుల గురించి నేను పద్మిని వీడియో చేస్తున్నాం, అది కింద కమెంట్ అన్నమాట. ఎప్పుడు డబ్బు గురించి మాట్లాడుకుంటూనే ఉంటారు, డబ్బుల సమస్య గురించే చెప్తూ ఉంటారు, మీకు ఇంకా వేరే పని లేదా, ఏం చేసుకుంటారు డబ్బులు అని. ఏం చేసుకుంటాం డబ్బులు కదా, నిజమే కదా. అయితే అది చాలా ఉన్న వాళ్ళకి ఐడియా కూడా రాదు ఏం చేయాలి అని చెప్పి. ఇవ్వబుద్ధి కాదు, ఏదైనా డొనేట్ చేయబుద్ధి కాదు, ఇలా మాటలు మాత్రం అనాలి అని అనిపిస్తూ ఉంటుంది. ఫైనాన్షియల్ బర్డెన్, ఆర్థిక సమస్య అనేది అది ఉన్న వాళ్ళకి మాత్రమే అర్థమవుతుంది. అలాంటి బాధల్లోంచి నేను బయటికి వచ్చాను కాబట్టి, అలా బయటకు వచ్చినప్పుడు అసలు భగవంతుడు నాకు ఏ రకంగా నాకు సహాయం చేశాడు అని నేను అనలైజ్ చేసుకున్నాను కాబట్టి, అలాంటి సహాయం మీకు అందరికీ అందాలి, అందరూ బాగుండాలి, అందులో మేమందరం ఉండాలి అని అనుకుంటాను నేను. ఓకే, కాబట్టి అందుకని చెప్పడమే. ఇంకోటి చెప్పనా మీకు, ఫైనాన్షియల్ బర్డెన్ ఉంటే మిగతా ఏ సమస్య కూడా పెద్దదిగా అనిపించదు మనకి. ముందు ఈ ఆర్థిక సమస్య తీరిపోతే బాగుండు, ముందు ఈ ఆర్థిక సమస్య తీరిపోతే బాగుండు అని అనిపిస్తుంది. అలాగే భగవంతుడు దగ్గర కూర్చొని పూజ చేసుకుందాము అంటే కూడా ఆర్థిక సమస్య గుర్తుకొచ్చి ఒకరోజు చేసిన తర్వాత రెండో రోజు మూడో రోజు కూర్చొని ఇవ్వదు మనని. ఆధ్యాత్మికంగా ముందుకెళ్ళడానికి కూడా మనకు అడ్డుపడుతూ ఉంటుంది. దయచేసి ఇలాంటి మాటలు మీరు అన్నా పర్వాలేదు, కానీ అనేటప్పుడు ఆ ఫైనాన్షియల్ బర్డెన్ ఎవరికన్నా ఉంటే వాళ్ళు ఎంత బాధపడుతున్నారో కదా. ఈ వీడియో 10 మంది చూసి అందులో ఒక్కళ్ళకి ఫైనాన్షియల్ బర్డెన్ తీరినా కూడా నిజంగా చాలా మంచిదని మీరు అనుకోండి, మీకు మంచి జరుగుతుంది చాలా. నన్నంటే ఏమవుతుంది, మనసు బాధపడుతుంది, అయ్యో ఇలా గుర్తించని వాళ్ళు కూడా ఉన్నారా అని చెప్పి ఏంటో ఎప్పటికి గుర్తిస్తారు అని అనుకుని వదిలేస్తా నేను. ఒకసారి నేను పద్మిని వీడియో చేస్తూ ఉంటే కూడా నేను ఎవరైనా పొగిడితే భయపడు, ఎందుకంటే నీ పుణ్యంలో నుంచి సగం వెళ్ళిపోతుంది. ఎవరన్నా నిన్ను తిడితే సంతోషపడు, ఎందుకంటే నీ కర్మను క్లీన్ చేస్తున్నారు వాళ్ళు అని చెప్పి కీర్తన అనమాట. కీర్తన గురించి మాట్లాడుకున్నాను నేను. కాబట్టి నన్ను అనడం వల్ల నేనేం ఇబ్బంది పడను, నేనేం బాధపడను. మీరు ఎన్ని అనుకోవాలనుకుంటున్నారో అని అనుకోండి, నో ప్రాబ్లం. కానీ ఫైనాన్షియల్ సమస్య ఏం చేసుకుంటారు ఫైనాన్స్ అని మాత్రం అనద్దు. ఎందుకనంటే అది లేని రోజు మీరు చూడకూడదని నేను కోరుకుంటాను. ఇవాళ మీకు ఆర్థిక ఇబ్బంది లేదు కాబట్టి మీరు ఆ కమెంట్ చేయగలిగారు, కానీ రేపు పొద్దున్న ఆర్థిక ఇబ్బంది వచ్చిందనుకోండి ఫర్ సపోజ్, అది మీరు భరించలేరు. కాబట్టి ఇలాంటి మాటలు మాట్లాడొద్దు. భగవంతుడు ముందు నేను అవతల వాళ్ళ మనస్సు నొప్పించే విధంగా మాట్లాడడం అనేది మానేయాలి. అదే ఆధ్యాత్మిక సాధనలో మొదటి అడుగు, అదే మర్చిపోకూడని మొదటి అడుగు కూడా అదే. నేను మొన్న ఒక మాట అన్నాను, నీ విజయంలో పడిన మొదటి అడుగు, నీ పరాజయంలో నువ్వు వేసిన ఆఖరి అడుగు మర్చిపోవద్దు అని చెప్పి. ఎందుకంటే విజయంలో మొదటి అడుగు ఏంటంటే అవతలి వాళ్ళని ఇబ్బంది పెట్టకుండా, అప్పుడే మనకి భగవంతుడు అనేవాడు అర్థమవుతాడు. ఓకే, సో ఇప్పుడు మీ అందరూ కూడా ఈ మంత్రాన్ని చక్కగా 108 సార్లు చక్కగా చేయండి. మీ ఆర్థిక ఇబ్బందులన్నీ కూడా తొలగింపజేసుకోండి. ఒక రోజు చేసిందాక నేను చెప్పాను మీకు, ఒక రోజు చేసిందితో రెండో రోజు చేయనివ్వదు, మనసు బాధపడుతుంది. మనసుని కేవలం భగవంతుడి మీదే కేంద్రీకృతం చేయండి. అందుకు ఆంజనేయ స్వామి వారే ఉదాహరణ. అండ్ ఇంకొక విషయం నేను మొన్న చదివింది విన్నాను. ఎప్పుడు కూడా చూసిరమ్మంటే కాల్చొచ్చాడు, చూసిరమ్మంటే కాల్చొచ్చాడు అని ఒక మాట అంటారు అనమాట. చూసిరమ్మంటే కాల్చి రావడం అంటే ఇదే, నేనేం చేయమన్నా నువ్వేం చేసి వచ్చావు అని మనని అంటూ ఉంటారు. అంటే ఏదైనా కొంచెం ఎక్స్ట్రా పని చేసామనుకోండి, దానికి దీన్ని వాడతారనమాట. అది కూడా చాలా తప్పు తెలుసా. అందరూ కూడా చూసిరమ్మంటే కాల్చొచ్చాడని అనుకుంటారు, కానీ ఆయన వాలానికి ఆయన తోకకు నిప్పంటిస్తేనే కదా ఆయన కాల్చొచ్చింది, ఉత్తిగా కాల్చొచ్చాడు ఆయన, అది చూడరు. తోకని కాల్చండి అని రావణాసురుడు అనడం, మిగతా వాళ్ళందరికీ కాల్చడం అదెవరికి గుర్తుండదు. చూసిరమ్మంటే కాల్చొచ్చాడు అన్నమాటే గుర్తుంటుంది. ఆయన వాలానికి తోకకి నిప్పంటించిన తర్వాత ఆయన లంక అంటించాడు, అంతవరకు ఆయన ఏం చేయలేదు. ఆయనని ఎంత అవమానించినా, ఆయనకి సింహాసనం ఇవ్వకపోయినా, ఆయన వచ్చిన పని నేను ఇక్కడ ఆదరణ పొందడానికి కాదు, సీతమ్మ వారి జాడ కనుక్కోవడానికి వచ్చాను నేను అని చెప్పి అనుకున్నారే కానీ ఆయన ఏమి బాధపడలేదు. జాడ కనుక్కున్నాను, ఇన్ఫాక్ట్ చాలా సంతోషపడ్డారు. కాబట్టి మనం ఇవన్నీ కూడా ఏంటంటే నేర్చుకోవాల్సింది. ఆంజనేయ స్వామి వారి గురించి కూడా మనం ఏమైనా పూజ చేసుకుంటున్నప్పుడు కుదరట్లేదు అని అనుకుంటే మన మనస్సుని మనం ఎలా అయితే స్ట్రీమ్ లైన్ కి దారిలోకి తెచ్చుకోవాలని అంటే ఆయన ఏమి ఆలోచించలేదు, అలా వెళ్ళిపోతూ అలా వెళ్ళిపోతూ నేను అమ్మవారి జాడ కనుక్కోవాలి అని మాత్రమే, ఎన్ని డివియేషన్స్ ఉన్నా ఎన్ని ఆటంకాలు ఉన్నా కేవలం దాని మీదే దృష్టి కేంద్రీకరించారు. స్వామి అలానే నీ మీదే మాకు దృష్టి కేంద్రీకృతం అయ్యేటట్టు చూడు, ఈ పూజ కంప్లీట్ అయ్యేటట్టు చూడు స్వామి అని చెప్పి తప్పకుండా మీ అందరూ కూడా దండం పెట్టు. వాళ్ళు నేను కొంచెం ఎమోషనల్ అయ్యాను, అంటే చెప్పా కదా సంవత్సరం మొత్తం యాడ్ చేస్తే 9 వస్తుంది. కోపం రాని వాళ్ళందరికీ కూడా కోపం తెప్పిస్తుంది ఈ సంవత్సరం. కాబట్టి ఈ సంవత్సరం ఈ 9 నుంచి వచ్చే మాల్ఫిక్ ఎఫెక్ట్స్ ని ఎలా తప్పించుకోవాలి అనేది నెక్స్ట్ వీడియోలో చూద్దాం. ఉంటాను, మీ స్రవంతి. రామలక్ష్మణ జానకి జై బోలో హనుమాన్ కి.